హరి ఓం. నమో నారాయణాయ నమః. జయ శ్రీమన్నారాయణ. సత్యనిష్ఠుడు ధ్యానం అయిపోగానే ఈ మారు గ్రామస్తుల నుంచి ఒక వ్యక్తి పైకి లేచాడు. అయ్యా గురువుగారు, మీరు గతం వదిలేయండి, గతం మర్చిపోండి అన్నారు. నేను గతాన్ని మర్చిపోయాను. నేను ఒకప్పుడు దుర్వ్యసనాలు ఉండేవి, అందరినీ కూడా నానా రకాలుగా పీడిస్తూ ఉండేవాడిని. కానీ మీ దగ్గర కొద్ది రోజులు విన్నాక నేను మారిపోయాను పూర్తిగా. గతాన్ని మర్చిపోవాలని అతి ప్రతినిత్యం దైవ ధ్యానం మీరు చెప్పిన విధాలుగా నేను అనుసరిస్తున్నాను. అయితే ఇది సాధ్యమవుతుందా? మీరు నాకు సరైన సమాధానం చెప్పాలి. ఎందుకంటే నాకు కొన్ని అనుభవాలు ఎదురైనాయి, అది మీ నుండి తెలుసుకోవాలని అడుగుతున్నాను అన్నాడు ఆ వ్యక్తి చాలా గుంభనంగా. అంటే మీ ఒక ఆర్ద్రతతో నిండినటువంటి ఆ చూపులు, అందులో ఏదో బాధ కనబడుతూ ఉంది. అంటే ఇతను మారినా కానీ సమాజం మార్చలేదు ఇతన్ని, సమాజం మర్చిపోలేదు ఇతన్ని, సమాజం మారలేదు అని అర్థం చేసుకున్నాడు సత్యనిష్ఠుడు. నాయన, మీరు చెప్పింది కూడా వాస్తవమే. ఎందుకంటే గతాన్ని మర్చిపోతే నువ్వు ఇంట్లోనే కూర్చొని గతాన్ని మర్చిపోయి గమ్మున ఉంటే నీకు నిత్య జీవితంలో కావలసినటువంటివన్నీ సమకూరవు. నీవేమేమి నీ భార్య పిల్లల్ని ఎలా పోషించాలనేది కూడా అవసరం కదా. ఈ ధర్మాలన్నీ ఉన్నాయి మనకు. ఇవన్నీ బాధ్యతలు. బాధ్యతలు తీసుకున్నాక బాధ్యతల్ని విడిచిపెట్టి పారిపోకూడదు. ధైర్యంతో నిలబడి ఆ బాధ్యతలు మనం తీర్చాలి. ఆ బాధ్యతలు మన తీర్చడం మన వంతు, అది మన ధర్మం, అది మన కర్తవ్యం, అది మన భవిష్యత్తుకి వీళ్ళందరూ పునాదులు. బాట వెయ్యాలి, ఉత్తమమైన బాట చూపాలి వాళ్ళకి. నేను మారిపోయానని ముక్కు మూసుకొని ఒక మూలపై కూర్చొని ఉంటే అది కూడా మంచి పని కాదు. భక్తి కావాలి, శ్రద్ధ కావాలి, నీ బాధ్యతను కూడా నెరవేర్చాలి, నీ సమాజానికి నీ జవాబుదారితనం కూడా ఉండాలి. నువ్వు చెప్పింది చాలా సబబైనట్టుగానే ఉంది. ఎందుకంటే నీవు అడిగావు, గతాన్ని మర్చిపోయావు, నువ్వు మర్చిపోయావు, గతం నువ్వు మర్చిపోయావు, మర్చిపోయావు కూడా చాలా వరకు. ఎందుకు? పశ్చాత్తాపం నిన్ను మార్చేసింది. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదనేది దైవవాక్కు, ఆప్తవాక్యం. తప్పులు చేశాం, పశ్చాత్తాపడు. పశ్చాత్తాపడేసి పశ్చాత్తాప నేను పడ్డాను కదా ఇంక పర్వాలేదని మళ్ళీ అదే పాప పనులు చేసుకుంటా ఉంటే అది పశ్చాత్తాపం ఎలా అవుతుంది? అది అజ్ఞానం అవుతుంది. పశ్చాత్తాపం అంటే అర్థమేమి? ఒక్కసారి మారిన తర్వాత మళ్ళీ అటువంటి ఆలోచనలు రాకూడదు. సరే వచ్చినా అయిపోవు, అది చేయాలి అనుకోకూడదు.
అనుకుంటున్నాము, మాటల్లో బయటపడకూడదు, చేతల్లో అసలు బయటికి రాకూడదు. కనుక ముందు త్రికరణ శుద్ధి అనేది మనకు చాలా అవసరమైన విషయం. ఈ త్రికరణ శుద్ధి ఎలా ఏం చేస్తుందంటే మానవులను ఒక ఉన్నతులుగా తీర్చేటటువంటి గొప్ప గుణం అది. కనుక మనసులోకి ఆలోచన రాకపోతే మనం మాటలు అలాంటివి రావు, అలా చేతలు కూడా అలాంటివి చేయం. కాబట్టి ముందు ఎక్కడ దేని దేన్ని మనం ఆనకట్ట కట్టాలి? డ్యామ్. నదీ జలాలు పోతూ ఉంటాయి వృధాగా, దాన్ని ఉపయోగించుకోవాలంటే మల్టీపర్పస్ డ్యామ్ మన వాళ్ళు కట్టారు. ఈ ఇవంతా కూడా జ్ఞానులు, జ్ఞానం జ్ఞాన జ్ఞానవంతులు చేసే పనులు. ఆ నీళ్ళు ఆ డ్యామ్ కట్టాక ఏమైంది? అది అన్నిటికీ ఉపయోగపడింది. అదేవిధంగా మన ఆలోచనలు కట్ట ఆనకట్ట వేయకపోతే అది మనల్ని దహిస్తుంది, సమాజాన్ని పీడిస్తుంది, సమాజం యొక్క శాంతిని కూడా చెడగొడుతుంది. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కనుక ఇవన్నీ ముందు ఒక ఆనకట్ట కట్టాలి. దానికే రద్దీ నియంత్రణ అని చెప్పాము మనం. రద్దీ నియంత్రణ is nothing but ఆనకట్ట, డ్యామ్. ఎందుకు ఆలోచనలు అక్కడ ఆపేస్తే అవేం చేస్తాయి? మంచి వైపు పరిగెత్తాయి. చెడు వైపు రాకుండా, చెడు వైపుని పోనీకుంటా, అంటే వృధా కానీకుంటా జలాలను ఏ విధంగా ఆనకట్ట కట్టామో అదేవిధంగా చెడు ఆలోచనలు అనుకుంటా అక్కడ ఒక ఆనకట్ట కట్టేసామనుకోండి తల్లో, అదేం చేస్తుంది? దానికి చెడు కర్మలు అయిపోయి ఇంకా అడ్డం, ఇంకా దానికి అవసరం లేదు. ఎందుకంటే అక్కడ అడ్డుకట్ట కట్టేశారు, పోయేది ఒక అవకాశం లేదు. ఆ అవకాశం లేకపోతే ఏం చేస్తుంది? ఇలా అంత మంచి వైపు వెళ్ళిపోతుంది. దాన్ని పశ్చాత్తాపం అంటారు. పశ్చాత్తాప పడ్డాక మళ్ళీ ఆ పనులు చేయలేదు. ఎందుకు? పశ్చాత్తాపం అనేది ఒక డ్యామ్, ఆనకట్ట. ఈ ఆనకట్టను దాటుకుని ఏమి పోవు. కనుక దానికి వేరే దారులు ఎతకాలి. వేరే దారులు ఏముంది? మంచి దారులే ఉంటాయి. దైవం యొక్క సందేశాలు, దైవత్వము, ధ్యానము, యోగ సాధన ఇలా ఉంటాయి. కనుక నీవు అడిగింది, నీవు మారావు కానీ ఈ సమాజం నిన్ను మర్చిపోలేదు. నీవు చేసిన గతం పనులన్నీ వాళ్ళు నిన్ను గుర్తు చేసి మళ్ళీ మళ్ళీ నీకు గతాన్ని తెప్పిస్తున్నారు నీ ముందుకు. ఇది కూడా ఒక సమస్య కదా. నేను గతాన్ని మారి మారిపోయాను, నువ్వు గతం నువ్వు అనుకున్నావు, నువ్వు అనుకున్న మంత్రాన్న సమాజంలో ఉండేవాళ్ళు గమనుడు కదా. వాళ్ళు ఏం చేస్తారు? ఆలోచిస్తారు, వీడు మారాడా లేడా అని. అంటే వాళ్ళ ఆలోచనలు ఇవన్నీ కూడా భగవంతుడు నిర్ణయించిన నిర్ణయమే. నిన్ను పరీక్షించాలి, భగవంతుని పెట్టే పరీక్ష అనుకో. అన్నీ విను, సంతోషంగా నవ్వు, అంతేగాని ఆవేదన చెందొద్దు. నేను మారినా వీళ్ళు నన్ను ఇలా అంటున్నారే అనుకోవద్దు. మారావంటే అర్థమేమి? ఎవరు ఏమన్నా చెవులేకి తీసుకోకుండా ఉండడము. ఎవరు నిన్ను ఏం చేయాలని వచ్చినా నెమ్మదిగా ప్రశాంతంగా రెండు నవ్వులు అని కొన్నిసార్లు నవ్వేయి. అప్పుడు వాళ్ళు నమస్కారం పెట్టి వెళ్ళిపోతారు. వాళ్ళు నీ మార్పును గమనిస్తారు. నువ్వు మారావు, కానీ నీ మార్పు అందరికీ తెలిసేలా నువ్వు చేయలేదు. ఇది నువ్వు చేసిన పొరపాటు.
కనుక నీవు మారావు, నీ మార్పుని వాళ్ళకి తెలియజేయాలి. ఎలా తెలియజేయాలి? నువ్వు గమనం ఏదో కూర్చుని ఎండపోతూ వస్తుంటే ఏ వీడు పనికిరానోడు అంటాడు, వీడు చేశాడు, అట్ట చేసినాడు, ఆడవాళ్ళని ఏడిపించినాడు, ఇలా అనేక మంది చెడు పనులు చేశాడు, దొంగతనం చేశాడు, ఇవన్నీ చేశాడు. అయితే నేను మారానయ్యా నువ్వు వాళ్ళు తెలియాలి కదా. తెలియాలంటే ఏం చేయాలి? సేవ చెయ్యి. ఎవరు కష్టంతో బాధపడుతున్నారో ఆడబిడ్డలు అనేక మంది నీళ్ళు అయ్యింది ఆడ కష్టపడుతుంటారు, దా వాళ్ళు సహాయం చెయ్యి. అదే మగవాళ్ళు వృద్ధులు ఉంటారు, వాళ్ళు ఎక్కడికి పోలేరు రాలేరు, వాళ్ళు తీసుకెళ్ళి పుణ్యకార్య గుడులకు ఆలయాలకు తీసుకెళ్ళి వాళ్ళు దర్శనం చేయించు. అనేక పనులు చెయ్యి. నువ్వు మారావని అప్పుడు తెలుస్తుంది. నీలో నువ్వు మారావని అనుకుంటున్నావు, నీ ప్రవర్తనలో మార్పు రావాలి కదా, అది కనపడాలి కదా. వాళ్ళు ఏమనుకుంటారు? పులి మాంసానికి అలవాటు పడింది, దాన్ని అన్ని విధాలు తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టేసేసి అది మారిందని మనం అనుకున్నాం. అది కొంతకాలానికి ఎక్కడ చిన్న రక్తం రుచి పడిగిందంటే మళ్ళీ విజృంభిస్తుంది. అలా విజృంభించ ఉండగా ఉండాలంటే అలాంటి విజృంభ విజృంభణ రాకూడదు అనుకుంటే నువ్వేం చేయాలి? నీ మార్పుని వాళ్ళ ప్రవర్తనలో చూపెట్టాలి. నీ ప్రవర్తనలో మార్పు వాళ్ళు చూశారంటే నువ్వు నిజంగానే మారాడు అని అప్పుడు ఎవరు గుర్తు చేయరు నీ కదా అని. అర్థమైంది నేనా? అందుకు ఆవిడకి అర్థమైంది గురువు గారు. సో సాధన లేనిది ఏది ఎవరికి తెలియదు. భగవంతుడు తెలియాలంటే కూడా మనం సాధన చేయాల్సిందే. దైవాన్ని చేరాలంటే మన సాధన అవసరం. ఏడుకొండల స్వామిని దర్శించాలంటే కొండ మెట్లన్నీ ఎక్కిపోవాల్సిందే, ఏడు కొండలు దాటుకొని పోవాల్సిందే. ఎన్ని కష్టాలు ఎన్ని ఇష్టాలు ఎన్నైనా ఎదురు రావచ్చు. ఆ అడవుల్లో క్రూర జంతువులు కూడా వస్తూ ఉంటాయి. ఏం భయపడరు భక్తులు, గోవిందా గోవింద అరుచుకుంటూ వెళ్తుంటారు, వాటి పాటికి వెళ్ళిపోతుంటారు. అయ్యప్ప స్వామి శబరిమలకి పోయేటప్పుడు స్వామి శరణం స్వామి శరణం అంటే ఏం చేస్తాడు ఆ స్వామి? పులులన్నింటినీ ఎక్కడికక్కడ దూరంగా తరం కొట్టేస్తాడు. దుష్ట జంతువులు వాళ్ళ దగ్గరికి రానిటి భక్తుల దగ్గరికి. ఎవరు శరణు అంటే వాళ్ళని కాపాడేది భగవంతుడు. శరణన్న వారిని కరుణించే ఓ శ్రీరామ, నన్ను కరుణించవయ్యా. పాహి పరంధామ, పాహి రామ ప్రభు, పాహి రామ ప్రభు, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభు. నీ నామములు ఈతనలు ఎన్నగా నేనెంతటి వాడనురా, పాహి రామ ప్రభు.